Welcome back to V News. ఒకటో తేదీకి ముందే పింఛన్ల పంపిణీ. గొలుగొండ మండలం ఏటిగైరంపేటలో స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు వర్షంలోనే పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈసారి ఒకటో తేదీ ఆదివారం కావడంతో ముప్పైనే పింఛన్లు పంపిణీ చేపట్టామని చెప్పారు. చంద్రబాబు హయాంలో పింఛన్ల పంపిణీ విధానాన్ని మెరుగుపరిచి రూపాయలు నాలుగు వేలు పెంచి వలస ప్రాంతాలకు పనులు వెళ్లే వారికి మూడు నెలలకు ఒకసారి పింఛన్లు పంపిణీ చేసే సౌకర్యం కల్పించామని తెలిపారు. అభివృద్ధి పనులపై ఆయన చర్చిస్తూ నూట యాభై రోజుల్లో అరవై కోట్ల నిధులు మంజూరు చేయించామని, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, చెరువుల అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై అయ్యన్న, జై అయ్యన్న, జై అయ్యన్న.
ఇచ్చారనుకో, మూడు నెలలు ఒకసారి పన్నెండు వేలు ఇచ్చి వచ్చాం. అది అది కూడా చెప్పాలి మీరు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ప్రభుత్వం తాలూకు నిర్ణయం ప్రకారంగా ఏటిగైరంపేట గ్రామంలో పెన్షన్లు ఇవ్వడానికి నేను స్వయంగా రావడం జరిగింది. చాలా సంతోషం. అధికారులు కూడా గతంలో పెన్షన్లు ఇవ్వాలంటే రెండు మూడు రోజులు పట్టేది. అలాంటిది ఒకే రోజులో మొత్తం టోటల్ పర్సంటేజ్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అక్కడే కాదు, అధికారులు స్టాఫ్ అందరూ కూడా ఒకే రోజు పెన్షన్లు ఇచ్చి ఏ రాష్ట్రంలో లేని విధంగా రికార్డ్ బ్రేక్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో పాల్గొన్నటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఆ నాలుగు వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. డబ్బులు లేవు. డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ఒకటో తారీఖు నేను పెన్షన్ ఇస్తా అన్నారు. ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. కానీ ఈ నెల ఈ రోజు ఏమైందంటే రేపు ఒకటో తారీఖు, రేపు ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది కాబట్టి ఒక రోజు ముందే ఇచ్చేవాళ్ళని చెప్పి ముప్పై తారీఖునే రాష్ట్ర వ్యాప్తంగా మనం పెన్షన్ ఇచ్చేస్తున్నాం.
చాలా పట్టుదలగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం, దీన్ని అందరం వినియోగించుకోవాలి. మన పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత కూడా ఈ గ్రామానికి ఆ గ్రామాలకు ఉంది. ఇవాళ చూశారు, ఈవేళ మన నర్సీపట్నం నియోజకవర్గం ఒకటే తీసుకున్నాను నేను, రాష్ట్రం అంతా తీసుకోవట్లే. నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారు నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మందికి ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నాం. ఒక్క నియోజకవర్గంలోనే సుమారు నలభై రెండు వేల మందికి ఇస్తున్నాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఇస్తున్నాం ఒకసారి అందరూ గమనించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ ఇప్పటికే సుమారు ఫార్టీ పర్సెంట్ వరకు పెన్షన్ ఇచ్చేసారు రాష్ట్ర మన ఏరియాలో. అది సాయంత్రానికల్లా మొత్తం అయిపోతుంది. తర్వాత మన ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ చంద్రబాబు గారు కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలు కూడా మన నాయకులను తెలుసుకొని జనానికి చెప్పవలసిన అవసరం ఉంది. ఏంటి ఆ కొత్త నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు కొంతమంది మన ఏరియా వాళ్ళు శ్రీకాకుళంలోని, విజయవాడలోని, హైదరాబాద్లో పనులు చేసుకుంటున్నారు. కానీ పెన్షన్ ఇక్కడ రావాలా? ప్రతి నెల పెన్షన్ రావాలంటే హైదరాబాద్ నుంచి రావాలంటే వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోతుంది ఇల్లు రావడానికి. అదే ఇవన్నీ చంద్రబాబు దృష్టిలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ నాయకులు అందరూ తెలుసుకోవాలి, ఎవరైనా సరే హైదరాబాద్లో కానీ దూర ప్రాంతాల్లో ఉండి ప్రతి నెల రాలేరు కాబట్టి మూడు నెలలకు ఒకసారి వచ్చి మూడు నాలుగు పన్నెండు వేల రూపాయలు ఒకేసారి తీసుకోవచ్చు. ప్రతి నెల రావసలే దూర ప్రాంతాల నుంచి. మూడు నెలలకు ఒకసారి వస్తే మూడు నాలుగు పన్నెండు వేలు ఒకేసారి ఇచ్చేస్తారు. ఆ వెసులుబాటు ఇచ్చారు. రెండోది ఏంటంటే భర్త పెన్షన్ పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇది కూడా నాయకులను తెలుసుకోవాలా. భర్త పెన్షన్ తీసుకుంటున్నాడు, భర్త చచ్చిపోయాడు ఈవేళ. అది భార్య పెన్షన్ రావాలంటే విడో పెన్షన్ గతంలో ఐదు మూడు నాలుగు నెలలు పట్టింది. ఇప్పుడు మార్చేసాం, జీవో ఇచ్చాం. భర్త చచ్చిపోయిన మరుసటి రోజునే ఆవిడ పెన్షన్కి అప్లై చేస్తే ఆ మరుసటి నెల నుంచి ఆవిడ పెన్షన్ ఇచ్చేస్తుంది. ముందు మూడు నెలలు నాలుగు నెలలు పట్టింది. ఇప్పుడు అలాగే నెక్స్ట్ డే అప్లై చేస్తే ఆ నెక్స్ట్ మంత్కి పెన్షన్ నుంచి ఆ భర్త ఆ భార్యకి విడో పెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది.
దీన్ని అందరూ కూడా ప్రచారం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి అనుకున్న ప్రకారం ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నమాట నిలబెట్టుకునే అవకాశం మాకు కూడా ఇచ్చారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. మంచి కార్యక్రమం, దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అలాగే ఇక్కడ చూసుకుంటే మొన్న నేను ఎమ్మెల్యే ఇప్పటికి నూట యాభై రోజులు అయింది మన ఎమ్మెల్యే గెలిచి. నూట యాభై రోజుల్లో ఎప్పుడూ లేని విధంగా గతంలో కూడా తేలేదు డబ్బు. డబ్బులు లేకపోయినా చంద్రబాబు గారిని అడిగి మన ఒక్క నియోజకవర్గానికి అరవై కోట్లు ఇచ్చారు. అరవై కోట్లు. ఇప్పుడు నేను నాలుగు రాజకీయం చేస్తాను కానీ ఒకసారి అరవై కోట్లు ఇప్పుడు తేలే. దేవుడి దేవాల మన మన స్పీకర్ అయ్యాం, అందరు మంత్రులు కూడా సహకరించారు. మన ఒక్క నియోజకవర్గానికి అరవై కోట్లు ఇచ్చారు. దాంట్లో ఈ గ్రామానికి ఏటిగైరంపేట గ్రామానికి సుమారు ఇరవై తొమ్మిది లక్షల అరవై లక్ష ఇరవై తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చారు ఈ ఒక్క గ్రామానికి. దాన్ని ఉపయోగించుకోండి. ఇంకా మనకు బోల్డు టైం ఉంది. ఆ టైంలో మనం ఇంకా డబ్బులు వస్తాయి మనకి. నా ఉద్దేశం ఏంటి, ఐదు సంవత్సరాలు మనం ఉంటాం కాబట్టి గ్రామంలో సిమెంట్ రోడ్డు లేకుండా ఉండకూడదు. వీళ్ళు అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు అయిపోవాలా. వచ్చే సంవత్సరం నుంచి ఇక్కడ మా రైతుల చెరువులు ఈ సంవత్సరం అంతా రోడ్లు ఇస్తాం. వచ్చే సంవత్సరం రోడ్లు ఇవ్వను, అన్ని చెరువులు. మీ మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయో తవ్వుకోండి. చెరువుల నుంచి పొలాలకి వెళ్ళి కాలువలు ఉంటాయి. ఆ కాలువలకి సిమెంట్ లైనింగ్ చేసేయండి. మీకు ఎంత డబ్బు కావాలంటే డబ్బు ఇస్తాను. చెరువులు ఒకటే, నెక్స్ట్ ఇయర్ అంతా చెరువులే. ఈ సంవత్సరం అన్ని రోడ్లు. అలాగే ఒక్కో సంవత్సరం ఒకటి తీసుకుందాం. ఇప్పుడు నుంచి మీరు అందరూ కూర్చొని చెరువులు మీ మీ మండలంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఊర్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఆ చెరువుకి ఎంత అవుతుంది, తవ్వడానికి ఎంత అవుద్ది, చెరువు మొదలు కట్ట బాగు చేయడానికి ఎంత అవుద్ది, మొదలు నుంచి కాలువ వెళ్ళడానికి సిమెంట్ లైనింగ్ చేయడానికి ఎంత అవుద్ది, అన్ని ఎస్టిమేషన్ చేసి రెడీగా ఉంటే దానికి కూడా నేను డబ్బు ఇస్తాను. అది రైతులందరికీ ఉపయోగపడుతుంది. బ్రహ్మాండంగా నీరు కూడా ఎక్కడ లేకుండా వెళ్తుంది కాబట్టి దానికి కూడా మీరు అందరూ ఇప్పుడు నుంచి రెడీ అయితే మళ్ళీ ఆ రోజు డబ్బు ఇచ్చి రెడీ అవుతారు. రెండు నెలలు పోద్ది. ఇప్పుడు నుంచి మీరు రెడీ అయితే మీరుగా మనం వచ్చేది బాగుంటుంది కాబట్టి దాన్ని కూడా రైతులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ మరి చక్కగా ఈ గరీబ్పేటలో పెన్షన్ కార్యక్రమం పంచే కార్యక్రమానికి అవకాశం వచ్చినందుకు మరి ఈ కార్యక్రమానికి వచ్చే అధికారులకు కానీ మీకు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకున్నానండి. నమస్కారం.